హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కాంచీపురంలో ఉండే కామాక్షి అమ్మవారి యొక్క మరొక స్వరూపమైన చంద్రవెల్లి అమ్మవారి ఆలయానికి వచ్చాము. ఈ గుడి అయితే పంచభూత లింగాల్లో ఒక లింగమైన ఏకాంబరనాథ స్వామి గుడి కంచిలో ఉంది కదా, ఆ గుడికి చాలా చాలా సమీపంలోనే ఉంటుంది. కంచిలో కామాక్షి అమ్మవారి గుడికి తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన అమ్మవారి ఆలయంగా ఈ ఆలయాన్ని చెప్తారు. ఈ ఆలయాన్ని చంద్రవెల్లి అమ్మవారి ఆలయంగా అంటారు. కాలంతో పాటు పేరు అలా సందవెల్లి అమ్మన్గా మారిపోయింది. విఘ్నేశ్వరుడి యొక్క ముఖాన్ని చూసి చంద్రుడు హేళన చేసి నవ్విన విషయం మనందరికీ తెలిసిందే. అందుకు విఘ్నేశ్వరుడు చంద్రుడిని శపించాడు. అంటే చంద్రుడిని చూసే ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందులు పాలవుతారని చెప్పి శపించడంతో అందరూ చంద్రుడిని చూస్తేనే తిట్టుకోవడం మొదలెట్టారు. ఏంటిది ఇలా అయిపోయింది, ఇలా చూస్తానని చెప్పి ఇంకా ప్రతి ఒక్కరూ కూడా చంద్రుడి మీద ద్వేషం చూపించారు. అప్పుడు చంద్రుడు వచ్చి ఇక్కడ ఉన్న అమ్మవారి దగ్గర సేవలు చేసి వేడుకుని తన యొక్క శాపాన్ని ఆ వినాయక చవితి నాడు మాత్రం ఉండేలా తగ్గించుకున్నాడు అని కూడా చెప్తారు. చూస్తున్నారు కదా, ఈ గుడిలో పొర్లు దండాలు పెట్టడం, ఇంకా వేపాకుతో బట్టలు ధరించడం, ఇవన్నీ కూడా చాలా ఫేమస్ అయిన మొక్కులు. అంతేకాకుండా అమ్మోరు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ గుడిలోకి వచ్చి అంటే రాత్రిపూట ఉండి నిద్ర చేయడం, కొంతమంది 3 రోజులు ఉంటారు, కొంతమంది తగ్గే వరకు ఉంటారు, కొంతమంది 2 వారాలు ఉంటారు. ఇలా వాళ్ళకి తగినట్టుగా మొక్కుల్ని చెల్లించుకుంటూ ఉంటారు. తమిళనాడులో ప్రాముఖ్యత కలిగిన అన్ని ఆలయాల్లో కూడా మధ్యాహ్నం అన్నదాన స్కీమ్ అయితే ఒకటి ఏర్పరిచారు. అలానే ఈ గుడిలో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం ఇక్కడికి వచ్చి ఉండే భక్తులందరికీ కూడా అన్నదానం అనేది ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారు చాలా చాలా శక్తివంతమైన అమ్మవారు అని భావిస్తారు. అంతేకాకుండా అమ్మవారిని గ్రామ దేవతగా, వాళ్ళ ఇంటి కులదైవంగా భావించే భక్తులు చాలా ఎక్కువ. ఇక్కడ ఈ గుడిలో ఉన్న అమ్మవారి యొక్క దర్శనం, ఇంకా ఈ గుడి ప్రాంగణంలో ఉండే ఆ గాలి, ఇవన్నీ కూడా ఎటువంటి అనారోగ్యం ఉన్నా దాన్ని తొలగించే శక్తి కలిగింది అన్నట్టుగా భావిస్తుంటారు. సర్వ రోగ నివారణగా అమ్మవారికి మరొక పేరు కూడా ఉంది. న్యూ ఇయర్స్ కావచ్చు, లేదా సంక్రాంతి, దీపావళి ఇటువంటి పండగ రోజులు కావచ్చు, ఇంకా అమ్మవారికి ప్రీతికరమైన ప్రత్యేక తిథి, అటువంటి సమయాల్లో కూడా గుడిలో చాలా సంబరంగా పూజలు అవి నిర్వహిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో ఇక్కడ అమ్మవారి యొక్క అలంకరణ, ఇంకా గుడి యొక్క పూజలు ఇవన్నిటిని చూస్తే చాలా మనల్ని మనమే మర్చిపోయేలా ఉంటుంది. అంత వైభవంగా జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ఆ వేపాకలతో బట్టలు ధరించి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు కదా. ఈ మొక్కు అయితే తమిళనాడుకే పేరు పొందిన ఒక మొక్కు. అంటే చాలామంది అనారోగ్యం ఉన్నవాళ్ళు అది తొలగిపోవాలని వేడుకుంటారు. ఇంకా పెళ్లి కాని వారు తొందరలో పెళ్ళి అవ్వాలని, సంతానం లేని వారు తొందరగా సంతానం కలగాలని అమ్మవారిని వేడుకుని ఇటువంటి మొక్కులు కూడా చెల్లిస్తూ ఉంటారు. ఇంకా అమ్మవారు వచ్చి దిగిన వారు అమ్మవారికి అభిషేకం చేస్తానని మొక్కుంటారు. కొంతమంది ఏమో అంబిలి అందరికీ పంచి పెడతానని మొక్కుంటారు. ఇలా వాళ్ళ వాళ్ళకి తోచినంతగా వాళ్ళకి స్తోమత కలిగినట్టుగా వాళ్ళ మొక్కుల్ని తీర్చుకుంటారు. మరి మేము ఈ గుడికి రావడానికి కారణం ఏంటి అని చూస్తే, మా సిస్టర్ వాళ్ళ సన్కి ఒకప్పుడు అమ్మోరు వచ్చి దిగినప్పుడు ఈ గుడిలో వచ్చి ఒక 1 డే వాళ్ళు స్టే చేసి వెళ్ళారు. అప్పుడు తగ్గిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేస్తానని, ఇంకా గుడిలో వచ్చే భక్తులకి అంబిలి అవి పంచి పెడతామని చెప్పి వేడుకున్నారు. సో దాన్ని తీర్చుకోవడం కోసమే ఈరోజైతే మేము ఈ గుడికి వచ్చాము. ఈ గుడిలో అభిషేకంకైతే స్లాట్ బుక్ చేసుకున్నాం మార్నింగ్ 7:30కి. అభిషేకంకి 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అమ్మవారికి చీర ఇంకా రవిక ఆ వస్త్రాలు మనం స్పాన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నైవేద్యానికి పెట్టే థింగ్స్ అవి కూడా మనం స్పాన్సర్ చేయాలి. అది తప్ప ఈ 2000 వాళ్ళకి ఇచ్చేస్తే అభిషేక సామాగ్రి మాత్రం వాళ్ళు తీసుకుంటారు. అంటే ఈ చందనం, కుంకుమ, విభూది, తేనె, పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ ఆ 2000 రూపీస్లో వాళ్ళు చూసుకుంటారు. ఇంకా మనం అభిషేకంకి పే చేస్తాం కాబట్టి మనకి అమ్మవారి గర్భగుడికి ముందర డైరెక్ట్గా కూర్చుని దర్శనం చేసుకునే భాగ్యం అయితే ఇస్తారు ఆ 2000 రూపీస్ వర్త్కి. మిగతా వాళ్ళు నిలబడి లేదా అమ్మవారికి నేరెదురుగా కాకుండా కొంచెం వెనక క్యూలో అలా నిలిచి చూసేలా ఉంటుంది. ఇదే డిఫరెన్స్. సో ఎవరు అభిషేకం స్లాట్ బుక్ చేసుకున్నా గుడికి వెళ్ళే ప్రతి ఒక్క భక్తుడికి కూడా అభిషేక దర్శనం అనేది చేసుకునే భాగ్యం కలుగుతుంది. ఇంకా గుడిలో అయితే చూస్తే పురాతన గుళ్ళల్లో ఉండే కొన్ని స్టాచ్యూస్ అన్నీ కూడా ఈ గుడిలో అయితే చూడగలిగాము. ఇంకా స్థల వృక్షం కింద ఉండే నాగదేవతలు, గుడి గోడ చుట్టూ అమ్మవారి యొక్క పెయింటింగ్స్, ఇంకా అక్కడక్కడ కొంతమందికి ఏదైనా చేసినప్పుడు అమ్మవారి శిలా స్వరూపాలు ఏమైనా కనిపిస్తే వాటిని తీసుకొచ్చి గుడిలో పెట్టడం ఇలా కూడా చేస్తున్నారు. ఈ గుడిలో చాలా అంటే మిగతా గుడులలో మనం చూసే శిలా స్వరూపాలకి ఈ గుడిలో ఉండే శిలా స్వరూపాలు చాలా భిన్నంగా కొంచెం వేరేలా కనిపిస్తున్నాయి, అంటే డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటికీ మీరు నాగదేవతల దర్శనం చేసుకుంటున్నారు కదా, నేను గుడి ప్రదక్షిణ చేసేటప్పుడు చూపిస్తాను. అంటే గ్రామ దేవత అనడానికి ఈ కారణం ఏంటి అంటే అక్కడ ఉన్న ఆ స్టాచ్యూస్ అన్ని గుడి ప్రదక్షిణ చేసేటప్పుడు వెనక భాగంలో ఉన్న ఆ స్టాచ్యూస్ అన్నీ కూడా ఎప్పుడో ఎక్కడో పురాతనంలో గ్రామంలో ఉన్న దేవతా స్వరూపాల్ని రెసెంబుల్ చేసినట్టుగా ఉండడం వల్ల ఏమో అనిపిస్తుంది. గుడి అయితే మాత్రం చాలా చాలా విశాలంగా ఉంది. చెన్నై సమీపంలో పెరియపాలెం అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ భవానీ అమ్మవారి చాలా ప్రాముఖ్యత కలిగిన అమ్మవారు. ఆ అమ్మవారి స్వరూప అలంకారం ఈ అమ్మవారికి సంవత్సరంలో 4 రోజులు మాత్రం చేస్తారు. అప్పుడు గుడిలో ఇంకా భక్తుల రద్దీ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గుడిలో మధ్యాహ్నం అన్నదానం స్కీమ్ ఉందని చెప్పాను కదా, కాబట్టి ఈ గుడిలో ఎవరైతే అంటే ఇంట్లో పట్టించుకోని వారు లేదా ఇంటికి మనం భారంగా ఉన్నామని భావించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఇక్కడ వచ్చి ఈ గుడిలో ఉండి ఆ అన్నదానం మీదే ఆధారపడి తింటూ బతికే వాళ్ళు చాలా చాలా మందే ఉన్నారు. ఇప్పుడైతే నేను మీకు గుడి మొత్తం కూడా ఒక ప్రదక్షిణ చేసి చూపిస్తున్నాను, ఏ ఏ ప్రాంగణాలు ఉన్నాయి ఏంటి అని. ఈ గుడిలో శివలింగం కూడా విడిగా ఒక ప్రాంగణంలో ఉంది. ఇంకా అమ్మవారి యొక్క ఎన్నెన్నో వివిధమైన స్వరూపాలన్నింటినీ కూడా వన్ బై వన్ మనం అలా దర్శించుకుంటూ చూడబోతున్నాం. ఇంకా ఈ గుడిలో గుండు గీయించుకోవడం అంటే తలనీలాలు చెందించుకోవడం, ఆ మొక్కు తీసుకోవడానికి కూడా సదుపాయాలు ఉన్నాయి. ముందుగా మనం చెప్పామంటే వాళ్ళు ఆ టైంకి వచ్చి చేస్తారనమాట. ఇంకా బావి ఉంది, ఆ బావి నీటిలో మనం స్నానాలు అవి చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పడుకుని ఉన్నారు కదా లెఫ్ట్ హ్యాండ్ సైడ్, వీళ్ళందరూ కూడా అమ్మోరు వచ్చి దిగాలి అని చెప్పి పడుకున్న వాళ్ళే వీళ్ళు. అంటే డేస్ కౌంట్ బట్టి ఉంటారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళని దాటుకుని వెళ్తే ఇక్కడ చూసారా శిలాస్వరూపాలు. అంటే ఇటువంటి స్వరూపాలు మనం ప్రతి గుడిలో చూడలేము. అలా ఆ విషయంలో ఈ గుడిలో కొన్ని ప్రత్యేక శిల్పాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా గోశాల అని చెప్పి సపరేట్గా లేకుండా గుడికి వెనుక వాల్ ఉంది కదా, అక్కడ మొత్తం కూడా గోవుల్ని అలా కట్టి మేత అవి పెట్టేశారు. స్పేస్ చూసారా, చాలా చాలా పెద్దది. అసలు ఈ గుడి మళ్ళీ రెనోవేట్ చేసి కట్టాలి అనుకుని కట్టారంటే అంత పెద్ద గుడి కట్టచ్చు. చాలా చాలా పెద్ద ఏరియా అయితే ఉంది. ఈ గుడి కంచిలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇంకా వాళ్ళ మధ్య ఈ గుడి యొక్క ప్రాముఖ్యత, ఇంకా ఇక్కడున్న అమ్మవారి యొక్క శక్తి ఇవన్నీ కూడా తెలుసు. కానీ బయట నుంచి వెళ్ళే వారికి ఈ గుడి గురించి అంత అవగాహన లేదు. అంటే కాంచీపురం అంటేనే కామాక్షి అమ్మవారి గుడి అదే బయట వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇంత ప్రాముఖ్యత కలిగిన గుడి ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలవాలనేదే మా ఈ వీడియో ద్వారా ప్రయత్నం చేస్తున్నాము.
ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ వచ్చి ఇక్కడ ఈ అమ్మవారిని వేడుకొని, అమ్మ ఎటువంటి అనారోగ్యం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర నువ్వే దిక్కమ్మ అని చెప్పి ఇక్కడ ఉండడం, నిద్ర చేయడం, వీటిని గమనిస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. చూస్తున్నారు కదా గుడి ప్రాంగణంలో ఎన్నెన్ని శిల్పాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేసి. చూడ్డానికి ఒకలా అంటే డిఫరెంట్గా అనిపించింది మిగతా గుడ్లకి ఈ గుడికి చూస్తే. ఇంకా ఇక్కడ వృక్షంలో అయితే సంతానం లేని వారు ఊయళ్ళు కట్టడం, పెళ్లి కాని వారు గాజులు కట్టడం, ఇంకా పసుపు దారాలు కట్టడం ఇవన్నీ కూడా చేస్తుంటారు. ఇంకా ఇక్కడ నాగదేవతలకి విడిగా ప్రాంగణం ఉంది. ఈ గుడి కాంచీపురం బస్ స్టాండ్ నుంచి ఒక 5 to 10 minutes travel time పడుతుంది. షేర్ ఆటోస్ అన్నీ కూడా ఉన్నాయి, ఇంకా టౌన్ బస్ సదుపాయాలు అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఈసారి కాంచీపురం వెళ్తే తప్పకుండా విజిట్ చేయాల్సిన లిస్ట్లో ఈ గుడిని కూడా యాడ్ చేసుకోండి. మేమైతే 7:30కి అభిషేకం స్లాట్ బుక్ చేసుకున్నామని చెప్పాను కదా, సో 7కి గుడిలో ఉండేలా రీచ్ అయిపోయాము. ఇంకా అప్పటికైతే గుడి యొక్క సైడ్ గేట్ అంటే ఇక్కడ బస చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ సైడ్ గేట్ మాత్రం 24/7 ఓపెన్లో ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ అయితే ద్వారం అయితే క్లోజ్లో ఉంటుంది. మళ్ళీ అయ్యవారికి ఫోన్ చేసిన తర్వాత తను ఏదో వస్తానని చెప్పి బయలుదేరి వచ్చాడనమాట. అంతవరకు మేమైతే గుడి మొత్తం కూడా అలా ప్రదక్షిణ చేసి మిగతా ఉన్న ప్రాంగణాల్లో ఉన్న దేవదేవతలన్నింటినీ దర్శనం చేసుకున్నాము. అంతేకాకుండా ముందు రోజు అంటే మేము ఈ గుడికి వెళ్ళే ముందు రోజు అమ్మవారికి ఊంజల్ సేవ జరిగింది. సో ఆ ఊంజల్ సేవ చేసిన ఆ అలంకారంతో అమ్మవారు ఉత్సవమూర్తి గుడి ప్రాంగణంలో కొలువై ఉంది. సో ఆ అమ్మవారిని కూడా మేము దర్శించుకున్నాము. ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి. అంటే ఊంజల్ సేవ జరిగేటప్పుడు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు అమ్మవారిని మేము అంత క్లోజ్గా అయితే దర్శించుకునే వాళ్ళు కాదేమో. మేము మరుసటి రోజు వెళ్ళి ఇంకా చాలా క్లోజ్గా అమ్మవారిని చూసే భాగ్యాన్ని పొందామని అనిపించింది. ఇంకా అమ్మవారి యొక్క అలంకరణ వైభవంగా ఉండింది. అమ్మవారి యొక్క ఊంజల్ సేవ ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా నేను ఆల్రెడీ వీడియోలో వేశాను. మీరు ఆ వీడియో చూసుంటారని అనుకుంటున్నాను. సపోజ్ మీరు ఆ వీడియో మిస్ అయ్యారు అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చెక్ చేయండి. ఊంజల్ సేవలో అమ్మవారి ఊయల పట్టుకుని ఊపే ఆ భాగ్యం ఎంతమందికి లభిస్తుంది చెప్పండి. మాకు ఆ రోజు కలగకపోయినా మరుసటి రోజు కలిగినందుకు చాలా చాలా ఆనందిస్తున్నాము. ఆ ఆనందాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఆ వీడియో అయితే వేసాము. సో తప్పకుండా డిస్క్రిప్షన్లో ఉన్న ఆ ఊంజల్ సేవ వీడియోని చెక్ చేసుకోండి.
సో ఆ వీడియో మిస్ అయిన వారికి జస్ట్ ఒక గ్లింప్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా ఊంజల్ సేవ గురించి ఆ డీటెయిల్స్ అన్నీ మీకు తెలవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియోని మర్చిపోకుండా చూడాల్సిందే మరి. సో మేము గుడి మొత్తం చూసి అలా ప్రదక్షిణ చేసి ఇంకా అమ్మవారిని అలా మొక్కుంటూ ఉండేటప్పుడు గుడి అయ్యవారు అయితే వచ్చేసారు. ఇంకా అభిషేకానికి అలంకరణకి కావాల్సిన థింగ్స్ అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి అని చెప్పారు. మేము కూడా అన్నిటినీ చెక్ చేసుకున్నాము. ఇంకా దీపం పెట్టడం, కర్పూరం తెచ్చడం అటువంటివి ఏమైనా ఉంటే ఆ ముక్కులు కూడా తీర్చుకునేయండి. ఆ తర్వాత అభిషేకం, అలంకరణ, పూజ చేసుకుని ఇంకా నైవేద్యాలు, అంబిలి అవి పంచేసి మీరు రిటర్న్ వెళ్ళొచ్చు అని చెప్పారు. సో ఇదైతే మాత్రం ఆ ప్లాన్ అనమాట ఆ అభిషేకం స్లాట్కి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. బయట ఉన్న ముక్కులు, దీపాలు పెట్టడం, హారతించడం, కర్పూరాలు పెట్టడం అన్నీ అయిపోయింది. లోపలికి వెళ్తే సో అభిషేకం చేయాలి కాబట్టి అభిషేకంకి ఎవరైతే బుక్ చేస్తారో వాళ్ళని ముందుగా అక్కడ కూర్చొని ఇస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా అలా వెనక క్యూస్లో ఉండాల్సి వస్తుంది. ఇంకా స్లోగా అభిషేకంని స్టార్ట్ చేశారు. అమ్మవారైతే అంత వైభవంగా కనిపిస్తున్నారు. అంటే కింద శిరస్సు మాత్రం, అంటే అమ్మవారి తల మాత్రం ఉంటుంది, వెనుక అమ్మవారి యొక్క నిలువెత్తు నిజస్వరూపం ఉంటుంది. సో అభిషేకం రెండు శిలాస్వరూపాలకి కలిపే చేస్తారు. ఇంకా వన్ బై వన్ మెల్లిగా పన్నీరు, పాలు, పెరుగు, విభూది, చందనం, కుంకుమ, పసుపు, కొబ్బరి నీళ్ళు, తేనె ఇవి అన్నిటినీ చేశారు. ఇంకా ఆ తర్వాత స్వర్ణాభిషేకం అంటూ మన దగ్గర మనం వేసుకుంటాం కదా గోల్డ్, వాటితో ఆ రింగ్స్, చైన్స్ ఏమైనా ఉంటే అవి కూడా తీసివ్వండి అని చెప్పి తీసుకుని వాటిని కూడా నీళ్ళల్లో వేసి అమ్మవారి మీద పడేలా అభిషేకం చేయించి దాన్ని రిటర్న్ మనకు తీసుకొచ్చిస్తారు. సపోజ్ ఈ చందనం, విభూది, కుంకుమ అవన్నీ అభిషేకం చేస్తారు కదా, వాటిని అమ్మవారి మీద నుదుటి మీద పెట్టి దాన్ని కొంచెం అలా తీసి పక్కకు ఉంచుతారు. అభిషేకం ఎవరైతే స్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఇస్తారు. అంటే అమ్మవారి మీద అమ్మవారి ధరించిన ఆ కుంకుమ, చందనం, పసుపు వీటిని మనకిస్తారనమాట. అభిషేకం అయితే చాలా దివ్యంగా జరిగింది. ఇంకా తనివి తీరా అభిషేకాన్ని చూసి తరించామనే చెప్పాలి. మరి మీలో ఎంతమంది అమ్మవారి యొక్క అభిషేకాన్ని ఇంత దగ్గరగా చూసే భాగ్యాన్ని పొందారో తెలియట్లేదు. సో మేము పొందిన ఆ భాగ్యాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనే ఈ వీడియో అయితే వేస్తున్నాం. మా ఇంటి పక్కనే ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో అభిషేక ఆరాధనలు చాలా వైభవంగా చేస్తారు. ఇంకా ఆ గుడిలో శివరాత్రి రోజు వచ్చే ఆ పాలు, పండ్లు, పన్నీరు వీటిని చూస్తే భ్రమించిపోతారు. ఒక చిన్న గుడి, ఆ గుడికి ఇంతమంది డొనేట్ చేస్తున్నారా, ఇంత వైభవంగా అభిషేకం జరుగుతుందా, అలంకరణ జరుగుతుందా అని వాపోయేలా ఉంటుంది. ఆ గుడికి వీడియో కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అసలు ఒక్కసారి అక్కడ శివరాత్రి దర్శనం చూసుకున్న వాళ్ళు ఇంకెప్పుడు మర్చిపోలేరు, అంత బాగా చేస్తారు.
ఆ అభిషేకం జరుగుతుండగా అక్కడ లోపల ఎవరు మంత్రాలు చెప్పడం ఇవన్నిటిని గమనిస్తూ ఉంటాము. కొంతమంది అయితే అమ్మవారి యొక్క స్తోత్రాలు, కీర్తనలు, స్తుతులు వీటిని అలా పాడుతూ ఉంటారు అభిషేకం జరిగినంతసేపు. ఇంకా అభిషేకం పూర్తయ్యి వాళ్ళు అలంకరణకి అమ్మవారి యొక్క దర్శనాన్ని మనకి బంద్ చేస్తారు కదా, ఆ సమయం అంతా కూడా అమ్మవారి యొక్క కీర్తనల్ని అలా చెప్తూ ఉంటారు. అంటే అమ్మవారి గుడి ప్రాంగణంలో ఉన్నప్పుడు వేరే ఏ థాట్స్ మనల్ని ఆక్యుపై చేసుకోకుండా ఎప్పుడూ అమ్మవారి స్మరణలోనే ఆ టైంకి మనం ఉండాలని చెప్పి చాలామంది చాలా రకాలుగా ఆ టైంలో అమ్మవారి గురించి స్మరిస్తూ ఉంటారు. ఇంకా గుడిలో అభిషేకం జరుగుతూనే ఉంది. ఇంకా అమ్మవారికి పూజలు అవి కూడా జరగాలి. అంత లోపలే అక్కడ అమ్మవారికి నైవేద్యానికి అంబిలి, ఈ దద్దోజనం అవన్నీ పెట్టి ఉంచడం చూసి అక్కడ గుడిలో ఉన్న చాలామంది భక్తులు వచ్చి ఎప్పుడు పంచిపెడతారు, ఎప్పుడు పంచిపెడతారు అని కూడా అడుగుతూ ఉన్నారు. అంటే ఆ గుడిలో అందరూ కూడా వాళ్ళ ఆకలి తీర్చుకోవడానికి ఒక మార్గంగా ఈ గుడిని చూస్తున్నారు. అంటే అన్నదాన స్కీమ్ అవి ఉందని చెప్పాను కదా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ గుడికి వస్తే వాళ్ళ ఆకలి తీరుతుంది అన్న నమ్మకాన్ని అయితే ఏర్పరచుకున్నారు. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు ఎంత సమయం పడుతుంది పంచిపెట్టడానికి, మాకు కావాలి అని చెప్పి. ఇక్కడ సిటీస్లో అయితే మనం అన్నదానం ఇస్తున్నాము, ఎవరైనా తీసుకొనిరా అబ్బా అంటే కూడా ఒక్కరు కూడా అంటే మతించి తీసుకొని తినే వాళ్ళు ఉండరు. ఇంకా గుడి ప్రసాదం అని చూడకుండా వేస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇవేవి కూడా మేము ఈ గుడిలో అయితే చూడలేదు. అంటే అమ్మవారి ప్రసాదం ఎప్పుడు మా చేతికి వస్తుందా అని వేచి ఉండి దాన్ని పాడు చేయకుండా తిన్న భక్తుల్నే చూసాము. నిజంగా మనసుకి అంత సంతోషంగా అనిపించింది. కానీ సిటీ సైడ్ కొంచెం ఇవన్నీ కూడా మారాల్సి ఉంది. ఎందుకంటే సిటీస్లో అందరికీ ఫుడ్ అనేది చాలా ఒక కేర్లెస్ థింగ్ అయిపోయింది. ఎవరు కూడా అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా చూడట్లేదు. చాలామంది ఫుడ్ వేస్ట్ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో ఈ వీడియో ద్వారా ఫుడ్ వేస్ట్ చేసే ప్రతి ఒక్కరికి మేము ఇచ్చే రిక్వెస్ట్ ఏంటి అంటే, ఆ ఫుడ్ దొరకకుండా తప్పించేవారు ఎన్నెన్నో మంది ఉన్నారు. సో వాళ్ళని ఒక్కసారి థింక్ చేసుకోండి. ఫుడ్ వేస్ట్ చేసే ముందు మీకు ఎంత కావాలో అంత మాత్రమే తీసుకొని మిగతాది ఉంచేస్తే ఎవరికి కావాలంటే వాళ్ళు తింటారు. కానీ కావాల్సింది అయినది కాంది అన్నీ తీసుకుని దాన్ని కుప్పలో పడేసి ఎవరికి యూస్ కాకుండా వేస్ట్ చేయడం కన్నా మితంగా తీసుకోవడం బెటర్. సో అమ్మవారికి కూడా ఆల్మోస్ట్ అభిషేకం కూడా అయిపోయి వచ్చింది. ఇంకా నెక్స్ట్ కాసేపు అయితే మనకి అమ్మవారి దర్శనాన్ని బంద్ చేస్తారు అభిషేకం అయిన తర్వాత. ఇంకా అలంకరణ అంతా అయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి దీప ఆరతి అవి ఇస్తారు కదా, అప్పుడు మనకి మళ్ళీ దర్శనం ఉంటుంది. సో కొంచెంసేపు మనమైతే ఇప్పుడు వెయిట్ చేయాల్సి ఉంటుంది. క్లోజ్ చేస్తారు స్క్రీన్స్ అయితే.
ఇప్పుడైతే అలంకరణ పూర్తయింది. అమ్మవారికి హారతిస్తున్నారు. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు కానీ ఏదైనా మొక్కులున్నా వాటిని కూడా అమ్మవారితో చెప్పుకోండి. ఇంత దివ్యమైన భాగ్యం చాలామందికి లభించదు. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి లభిస్తుందని ఆశిస్తున్నాం. ఇంకా అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు తీసి పక్కకు ఉంచుతారు కదా, చందనం, పసుపు, కుంకుమ అవన్నిటిని కూడా ఇచ్చేశారు. ఇంకా మేము పంచడం కోసం, నైవేద్యం కోసం తీసుకెళ్ళిన అంబిలి, ఇంకా దద్దోజనం, ఇంకా పిండి వంటకాలు ఇటువంటివన్నిటినీ కూడా, పంచామృతం, పండ్లు ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టి అమ్మవారి నైవేద్యంగా ఇచ్చిన తర్వాత మళ్ళీ పంచడం కోసం మాకు రిటర్న్ అయితే ఇచ్చారు. సో పంచడం కోసం దానికి కావాల్సిన సామాగ్రి అన్నీ మేము ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్నాము. స్టార్ట్ చేసామో లేదో ఎక్కడున్న వారు అక్కడికి వచ్చి నాకు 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 అని చెప్పి తీసుకున్నారు. చూడడానికి కొంచెం ఆనందం అనిపించింది. కానీ ఇక్కడ ఉన్న ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటి అంటే చాలామంది అలా వచ్చేయడం వల్ల క్యూ లైన్స్ అనేది ఏర్పడలేదు. ఇంకా తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకోవడం, చాలామంది తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇవి దొరకకుండా పోవడం, ఇటువంటి డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి. సో ఈ గుడి వాళ్ళకి మేము ఇచ్చే అయితే ఫీడ్బ్యాక్ ఏం చెప్పామంటే, ఇలా ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళని క్యూ లైన్లో రావడానికి సదుపాయాలు అయితే ఏర్పరచుకోండి, అది అంటే చాలామందికి అది హెల్ప్ అవుతుంది అని చెప్పి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చాము. ఇది ఎంతవరకు అమలు చేస్తారో అయితే తెలియదు. సో ఇది ఫ్రెండ్స్ అమ్మవారి యొక్క అభిషేకం, ఇంకా అంబిలి యొక్క డిస్ట్రిబ్యూషన్, ఇవన్నీ కూడా ఏదో ఒకలా జరిగిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదండి. నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి నచ్చుతుందనిపిస్తే వీడియో షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో మాత్రం మీరు చూస్తున్నట్లయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. బెల్ బటన్ క్లిక్ చేసుకున్నారంటే మేము ఇలా వీడియోస్ వేస్తే మీకు అలా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి కాబట్టి ఏ ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇదైతే ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి. Stay tuned to our channel for more videos. Don't forget to do like, share and subscribe.